ఒక ఆలోచన, ఆసక్తి కలిగి ప్రభు sannidi కి మీరు వచ్చారు. మీరు చాలా ధన్యులు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకంలో మనం అన్నీ సంపాదించుకున్న మన జీవితంలో ప్రభు లేకపోతే సరైన భక్తి జీవితం లేకపోతే ఎన్ని సంపాదించుకున్నా కూడా అన్నీ కూడా వ్యర్థమైపోతాయి. ప్రాముఖ్యంగా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం బలపరుచుకోవడం కొరకు మరి ఆల్ నైట్ ప్రేయర్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా మన కొరకు, అదేవిధంగా సంఘం కొరకు, సమాజం కొరకు, ఇంకా నశించిపోతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వారందరి కొరకు ప్రార్థన చేయడానికి మరి ప్రార్థన కూడిక కొంచెం భారమైన ఖర్చు అయినా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మరి కొందరు దీనిని నిర్లక్ష్యంగా తీసుకొని అజ్ఞానం వల్లే దేవుడిచ్చినటువంటి సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. మీరైతే అలా కాకుండా ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుంటున్నారు. చాలా సంతోషం. దేవుని స్తోత్రం చెప్తారు గట్టిగా ఒకసారి. ఒకసారి ఒక తండ్రి తన కుమారుడితో చెప్తా ఉన్నాడంట. కుమారుని పిలిచి, ఇస్సాకులాగా నువ్వు అడిగి వెళ్ళి నా కొరకు ఏదన్నా జింకను కానీ కుందేలు కానీ లేకపోతే ఏమన్నా ఆహారానికి దొరికేమన్నా తీసుకొని రాయా వేటాడని చెప్పేసి కుమారునికి చెప్పాడంట. కుమారునికి చెప్తే కుమారుడు సరే నాన్న, నేను అలాగే వేటాడి తీసుకొస్తానని చెప్పేసి అన్నాడంట. అని అడవిలోకి వెళ్ళాడు. అంతటా కూడా చూస్తూ ఉన్నాడు, ఎక్కడా కనిపించట్లేదు. అలా వెళుతూ వెళుతున్నటువంటి సమయంలో ఒక సరస్సు దగ్గర ఇలాగే ఎండ సమయంలో జింక, కుందేలు, పంది అలాంటివి కొన్ని జంతువులు చక్కగా నీళ్లు తాగుతూ ఉన్నాయంట. అలాంటి సమయంలో ఈ కుమారుడు ఏం చేశాడంటే వెంటనే మరలా తండ్రి దగ్గరికి వెళ్ళి, నాయనా నాయనా, మరి నువ్వు వేటాడి జంతువులను తీసుకొని రమ్మన్నావు కదా, మంచిది. అయితే నేను అడవంతా తిరిగాను, నాకు కనిపించలేదు. ఒక సరస్సు దగ్గర నువ్వు చెప్పిన రీతిగా జంతువులు ఉన్నాయి, మరి ఇంతకీ ఏ జంతువును తెమ్మంటావని చెప్పేసి అడిగాడంట. చెప్పండి, వీడు జ్ఞాన అజ్ఞాన?
అప్పుడు తండ్రి అంటాడంట, అరే నీకు చెప్పాను కదా ఏదో ఒకటి తీసుకొని రమ్మని, ఇప్పుడు నేను అడిగిన వాటిలో నువ్వు ఏది తేవాలన్నా నువ్వు వెళ్ళే సమయానికి అక్కడ ఏమాత్రం ఉండనే ఉండదు. ఉంటాయి ఎక్కడ చెప్పండి? నీరు త్రాగడానికి వచ్చినటువంటి జంతువులు సాయంత్రం వరకు అక్కడే ఉంటాయా? తాగేసి ఏమైపోతాయి? మరలా వెళ్ళిపోతాయి. మరి అర్థమవుతుందా? తాగేసి ఏం చేస్తాయి? వెళ్ళిపోతాయి. మరలా వీడు తండ్రి దగ్గర నుంచి మరలా తిరిగి వెళ్ళిపోయే వరకు ఉంటాయా చెప్పండి? ఉండవు. ఉంటాయి నాన్న, నేను తీసుకుని వస్తాను, ఇబ్బంది లేదని చెప్పేసి తిరిగి తండ్రి దగ్గర నుంచి వెళ్ళాడంట. వెళ్ళేపాటికి అక్కడ ఏ జంతువు కూడా కనిపించలేదంట. ఈ రోజున చాలామంది కూడా దేవుడిచ్చినటువంటి సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. మన జీవితంలో ఏది పోగొట్టుకున్నా మనం సాధించగలుగుతాం, కానీ సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం మనము మరలా తిరిగి మనం పొందుకోలేము. ఎందుకంటే ఈ 2025వ సంవత్సరం ఈ మార్చి నెల ఈ 19వ తారీఖు జరిగేటువంటి ఈ ఆల్ నైట్ ప్రేయర్లు మరలా మన జీవితంలో రాదు. అంటే ఈ తారీఖు ఈ సంవత్సరం అయితే మనకు రాదు. ఇంకో ఆల్ నైట్ ప్రేయర్ వస్తుంది కానీ ఇది రాదు. మరి ఇది మనం పొందుకోవాలంటే, తిరిగి పొందుకోవాలంటే ఇది సాధ్యమనేది పని కాదు. ఈరోజు కూడా కొందరు అజ్ఞానులుగా దేవుడిచ్చినటువంటి సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. టీవీల దగ్గర, లేకపోతే ఏదో ముసలమ్మ ముచ్చట్లోనో, లేకపోతే వారి యొక్క శరీరాన్ని పడకలకు అప్పచెప్పి మరలా రేపటి దినాన పనికి వెళ్ళాలి కదా అనేటువంటి ఆలోచనతో ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అనేటువంటి కోణంలోనే ఆలోచన చేస్తూ దేవుడిచ్చినటువంటి మంచి విలువైనటువంటి సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. అందుకనే బైబిల్ గ్రంథంలో కూడా ఇలాంటి వారిని నేనంటలేదు, కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది అజ్ఞానులు అని చెప్పేసి అంటుంది. ఎవరంట? అజ్ఞానులు. జ్ఞానులు మీరైతే ఏం చేశారంటే, జ్ఞానులు చక్కగా దేవుని యొక్క సమయాన్ని మీరైతే సంపాదించుకుంటున్నారు, మంచిగా దీన్ని అనుభవిస్తున్నారు, చాలా సంతోషం. మరి అందరికీ దేవుడు ఇచ్చాడు, కానీ కొంతమంది అజ్ఞానులుగా సమయాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని sannidi గడిపేటువంటి సమయం తిరిగి వెళితే మరలా అది తిరిగి మనకి రాదు. కనుక ప్రభు మనకి ఇచ్చినప్పుడే, ప్రభు మనల్ని ప్రేమించి మనకు అవకాశం ఇచ్చినప్పుడే, అసలు ప్రాముఖ్యంగా సమయం అలా పెట్టు, మనము ఈ రోజు వారమే కానీ రేపటి వారమో కాదు. ఏ దినమన ఎవరికి ఏమి సంభవిస్తుందో మనకైతే తెలీదు. రేపు ఉంటామో ఉండమో, ఈసారి ఆల్ నైట్ ప్రేయర్కి మనం ఉంటామో ఓడతామో మనకైతే గ్యారంటీ లేదు. కనుక మరి ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని మీ జీవితాల్లో కూడా ఏ ప్రార్థనా కూడిక మీరు కూడా మిస్ చేసుకోకుండా ప్రతి ప్రార్థనా కూడికలో చేరి చక్కగా ప్రభుతో కలిసి ఈ విధంగా ముందు కొనసాగిపోవటం ఎంతైనా మంచిది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. ఈ రాత్రి మేము ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చాము, మాకు చాలా సంతోషంగా ఉందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. అంటే నేను చెప్పమన్నానని చెప్పారా, లేకపోతే నిజంగా సంతోషంగా ఉండే చెప్పారా?
చెప్పాలి గట్టిగా. నిజంగా సంతోషంగా ఉండి చెప్పారా లేకపోతే చెప్పమానని చెప్పారా? ఎందుకు సంతోషం మీకు? ఏమంటే మిరగాలకి వెళ్తే 400 వస్తాయి. ఈ రాత్రి ఇక్కడ 2 గంటల వరకు ఉన్నారనుకోండి, మీకేం వస్తుంది? నేనేం మీకు జీతం ఇవ్వట్లేదు. మహా అయితే 2 బిస్కెట్లు, ఒక చిన్న కప్పు.